Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. Sri Ramakrishna kathamrutham. ఒక భక్తుడు రామకృష్ణుల వారిని అడుగుతారు, గురువు లేకుండా జ్ఞానం కలగదా? రామకృష్ణుల వారు అంటారు, సచ్చిదానందుడే గురువు. ఒక వ్యక్తి గురువు రూపంలో వచ్చి ఆధ్యాత్మిక చైతన్యాన్ని జాగృతం చేస్తున్నారు అంటే ఆ సచ్చిదానందుడే ఆ రూపం ధరించాడని గ్రహించాలి. నిన్ను చెయ్యి పట్టుకొని నడిపించే సహచరుని లాంటి వారు గురువు. అంటే భగవత్ సాక్షాత్కారం యొక్క అనుభూతి కలిగిన తర్వాత ఏంటంటే ఈ గురువు శిష్యుడన్న బోధ ఏమాత్రం కూడా ఇంక ఉండదు. అదొక రకమైన స్థితి. ఆ స్థితిలో ఇంకా గురువు శిష్యుడు ఇవేం ఉండవు. అందుకే జనక మహారాజు శుకునితో అంటారు, నీకు బ్రహ్మజ్ఞానం బోధించే ముందే నాకు ఈ గురుదక్షిణ సమర్పించు అని అంటారు. ఎందుకంటే బ్రహ్మజ్ఞానం పొందిన తర్వాత గురువు శిష్యుడు అన్న భేదబుద్ధి పూర్తిగా తొలగిపోతుంది కాబట్టి ఆ గురువు శిష్యుల మధ్య ఉన్న ఆ సంబంధం ఎంతవరకు ఉంటుంది అంటే గురువు శిష్యుడు అన్న సంబంధం భగవత్ సాక్షాత్కారాన్ని పొందనంత వరకే ఉంటుందన్నమాట. మరొక సందర్భంలో రామకృష్ణుల వారు ఒక ఆచార్యునితో చెప్తారు. ఏమని మాట్లాడతారు అంటే సాకారం నిరాకారం గురించి సంభాషణ వస్తుందన్నమాట. అప్పుడు రామకృష్ణుల వారు అంటారు, సాకారం నిరాకారం ఈ రెండు కూడా సత్యమే. భగవంతుణ్ణి కేవలం నిరాకారుడని వర్ణించడం ఏ విధంగా ఉంటుంది అంటే, పిల్లన గ్రోవికి ఏడు రంధ్రాలు ఉన్నప్పటికి కూడా ఏకస్వరంతో ఆ పిల్లన గ్రో పిల్లన గ్రోవిని ఊదడంలాగా ఉంటుందన్నమాట. పిల్లన గ్రోవి అంటే ఫ్లూట్. అయితే అదే వాయిద్యంపై మరొక వ్యక్తి విభిన్న రాగాలు పలికిస్తూ ఉంటాడు. అదేవిధంగా ఈ సాకార ఉపాసకులు భగవంతుణ్ణి ఎన్నో రీతుల్లో ఆరాధించి తృప్తి చెందుతారన్నమాట. వారు భగవంతుణ్ణి శాంత, దాస్య, సఖ్య, వాత్సల్య, మధుర ఈ భావాల ద్వారా ఆరాధించి ఆనందిస్తూ ఉంటారు.
విషయం ఏమిటంటే, ఏదో ఒక విధంగా అమృత కుండంలో పడటమే ప్రధానం. ఒక వ్యక్తి భగవంతుని స్తవ స్తోత్రాలతో స్తుతిస్తూ దానిలో పడ్డాడు అనుకుందాం. మరో వ్యక్తి దానిలోకి త్రోసివేయబడ్డాడు అనుకుందాం. రెంటి ఫలితం కూడా ఒకటే కదా. ఆ ఇద్దరూ కూడా అమరత్వాన్ని పొందడం అన్నది తథ్యం, దానిలో సందేహం లేదు. ఏదో విధంగా అమరత్వాన్ని పొందాలి, అది ఏ మార్గం అన్నది అక్కడ ప్రధానం కాదు. సచ్చిదానందం అనంత జలరాశి వంటిది. శీతల ప్రాంతాల్లో మహాసముద్ర జలం అక్కడక్కడ మంచు ఆకారం సంతరించుకుంటూ ఉంటుంది. అదేవిధంగా దివ్య ప్రేమ యొక్క శీతల ప్రభావంతో ఆ సచ్చిదానందుడే భక్తుల కోసం సాకార రూపాల్ని దాలుస్తాడు. అయితే జ్ఞానభాస్కరుని వేడిమి ఏం చేస్తుందంటే ఈ సాకారం అనే మంచును మళ్ళా కరిగించి వేస్తుంది. ఋషులు ఆ అతీంద్రియ చిన్మయ రూపాన్ని దర్శించారు, సంభాషించారు కూడా. అయితే భక్తుడు ప్రేమ శరీరం, భాగవతీ తనువు వీటి ద్వారా చిన్మయ రూపాన్ని దర్శించుకోగలుగుతాడు. బ్రహ్మజ్ఞానాన్ని సముపార్జించిన తరువాత, నిర్వికల్ప సమాధిని పొందిన తరువాత ఆ భగవంతుణ్ణి మనోవాక్కులకు అతీతమైన అనంత అరూప నిరాకార బ్రహ్మంగా అనుభూతం చేసుకోవడం జరుగుతుందన్నమాట. బ్రహ్మ అన్నది అవాన్మానస గోచరం. అంటే బ్రహ్మ యొక్క స్వరూపాన్ని నోటితో చెప్పలేం. అనంతాన్ని మాటల్లో ఎవరు వివరించగలరు? ఇప్పుడు ఆకాశంలో పక్షి ఎంత ఎత్తుగా ఎగిరినప్పటికి కూడా అంతకంటే ఇంకా ఉన్నతమైన ప్రాంతాలు ఇంకా ఉండే ఉంటాయి. ఒకప్పుడు ఏంటంటే సముద్రంలో తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఒక ఉప్పు బొమ్మ సముద్రంలోకి దిగింది. కాసేపట్లోనే దాంట్లో కరిగిపోయింది. ఇంకా సమాచారం ఎవరు అందిస్తారు? శుకదేవాది మహర్షులు అనంత సచ్చిదానంద సాగరాన్ని దర్శించారు, స్పృశించారు, కానీ దానిలో మునక వేయలేదని కొంతమంది చెప్తూ ఉంటారు. ఒకసారి నేను విద్యాసాగర్తో ఈ విధంగా అన్నాను, లోకంలోని పదార్థాలు అన్నీ కూడా ఎంగిలైపోయాయి, కానీ బ్రహ్మం ఒక్కటే ఎంగిలి కాలేదు. అంటే బ్రహ్మం అనేది ఎవరు ఎవరు కూడా నోటితో చెప్పలేరు. ఏదైనా వస్తువు ఉచ్చరించబడినంత మాత్రం చేతనే ఉచ్ఛిష్టం అయిపోతుంది, అంటే ఎంగిలవుతుంది కదా. ఈ మాట విని మహాపండితుడైన విద్యాసాగర్ నా వ్యాఖ్యానానికి ఎంతో సంతోషించాడు. అది ఇంకా ఏ విధంగా అంటే, కేదార్నాథ్ శిఖరాల సమీపంలో ఎప్పుడూ కూడా మంచు చేత కప్పబడిన కొన్ని ప్రాంతాలు ఉన్నాయని అంటారన్నమాట.
అటువంటి అత్యున్నతమైన ప్రాంతాన్ని అధిరోహించిన వ్యక్తి ఇంక తిరిగి రావడం అంటూ ఉండదు. అత్యున్నత ప్రాంతాల్లో ఏముంది, లేదంటే అక్కడ ఎటువంటి అనుభూతులు కలుగుతున్నాయి, ఇంక ఇవి కనుక్కోవడానికి ప్రయత్నించిన వారు మళ్ళీ దాన్ని చెప్పడానికి తిరిగి రావడం అంటూ ఉండదు. ఇంక చెప్పేది ఎవరు? అదేవిధంగా భగవద్ దర్శనం కలిగిన తర్వాత మనిషి అనంతమైన ఆనంద పారవశ్యంలో మునిగిపోతాడు, ఇంకేమీ చెప్పలేడు. ఇంక వారి అనుభవాన్ని మనకి తెలియజేసేది ఎవరు? ఇంకా చెప్పుకోవాలంటే రాజుగారు ఏడు ప్రాకారాలకి అవతల నివసిస్తారు. ప్రతి ప్రాకారం వద్ద కూడా అధికారం, హోదా ఉన్న వ్యక్తి కూర్చొని ఉంటాడు. ఇప్పుడు రాజ దర్శనార్థం ఒక గురువుతో శిష్యుడు కలిసి వెళ్తున్నాడు మాట. ప్రతి ప్రాకారం వద్ద కూడా వీరేనా రాజుగారు అని శిష్యుడు అడుగుతాడు. గురువుగారు అంటారు, కాదు కాదు, నేతి నేతి అని జవాబిస్తారన్నమాట. అలా వెళ్తూ ఉంటే ఏడవ ప్రకారం కూడా దాటేసరికి శిష్యుడు ఆనందంతో ఇంక పరవశించిపోతాడు. అతడి నోట మాట రాదు. ఈసారి వీరేనా రాజుగారు అని అడగా అడగాల్సిన పని లేదు, ఆ ప్రశ్నే అడగడు. ఎందుకంటే రాజుగారి దర్శనం అయిన వెంటనే ఆయనకి సంశయాలన్నీ తొలగిపోతాయి, విషయం అర్థమవుతుంది. అదేవిధంగా భగవద్ దర్శనం తర్వాత అంతా మౌనమే ఉంటుంది, చెప్పడానికి ఇంకేం ఉండదు, ఆనందంలో మునిగిపోవడమే. ఇదంతా చెప్పిన తర్వాత ఆచార్యుడు అంటారు మాట రామకృష్ణుల వారితో, అవునండి, ఇదంతా కూడా వేదాంతంలో ఇదే విధంగా వర్ణించబడి ఉంది. రామకృష్ణుల వారు ఇంకా చెప్తారు, సృష్టి స్థితి లయ వీటిని నిర్వర్తిస్తూ ఉన్నప్పుడు వారిని సగుణ బ్రహ్మం, ఆద్యాశక్తి అంటారు. మూడు గుణాలకు అతీతుడైనప్పుడు నిర్గుణ బ్రహ్మం, మనోవాక్కులకు అతీతుడు అని పేర్కొంటారు. అతడే పరబ్రహ్మం మాట. మనిషి ఏంటంటే భగవంతుని యొక్క మాయలో పడి స్వస్వరూపాన్ని మర్చిపోతూ ఉంటాడు, తన నిజస్వరూపాన్ని మర్చిపోతాడు. అతడు తన తండ్రి యొక్క అనంతమైన ఐశ్వర్యానికి వారసుడు అన్న సంగతి పూర్తిగా మర్చిపోతూ ఉంటాడు. భగవంతుని యొక్క మాయ ఎటువంటిది అంటే త్రిగుణాత్మకం, మూడు గుణాలతో కలిసి ఉందన్నమాట. సత్వ, రజ, తమస్సు. సత్వగుణం, రజోగుణం, తమోగుణం. ఈ మూడు గుణాలు కూడా ఎటువంటివి అంటే బందిపోట్లు వంటివి.
ఏ విధంగా అయితే బందిపోటు దొంగలు బాటసారి దగ్గర ఉన్న సంపదలన్నీ కూడా దోచుకుంటారో, అదేవిధంగా మనిషిలో ఉన్న జ్ఞానాన్ని హరించి వేస్తాయి ఈ మూడు గుణాలు కూడా. జ్ఞానాన్ని హరించి వేసి తన యొక్క నిజస్వరూపాన్ని మరిపింపచేస్తాయి అన్నమాట. అయితే ఈ సత్వగుణం మాత్రం భగవంతుణ్ణి చేరుకునే మార్గాన్ని చూపుతుంది, అంతవరకే. ఈ సత్వగుణం కూడా భగవంతుని దగ్గరకు మాత్రం చేర్చలేదు, మార్గాన్ని మాత్రమే చూపించగలదు. అది ఏ విధంగా అంటే, ఒకసారి ఒక ధనవంతుడు అరణ్యం గుండా వెళ్తున్నాడు. వెళ్ళేసరికి ముగ్గురు దొంగలు పట్టుకున్నారు. అతన్ని పట్టుకొని పూర్తిగా నిలువు దోపిడీ చేశారు. ఆ తరువాత దొంగల్లో ఒకడు అన్నాడు, ఇతని ప్రాణాలతో విడిచిపెట్టడంలో ఇంక ప్రయోజనం ఏముంది, చంపి పారేద్దాం అంటూ కత్తిని దూశాడు. అతన్ని ఇంక చంపేయాలి అని ఉద్రిక్తంతో ఉన్నాడు. అటువంటి సమయంలో రెండవ దొంగ అడ్డుపడి అన్నాడు, ఇతన్ని చంపితే మనకొచ్చే ప్రయోజనం ఏంటి, ఇతన్ని కట్టి పడేసి ఇక్కడ వదిలిపెట్టి మనం వెళ్ళిపోదాం, ఇంకా అతడు పోలీసులకి ఏం తెలియజేయలేడు కదా అన్నాడు. అతను సూచించిన విధంగానే దొంగలు ఆ ధనికుడిని తాళ్లతో కట్టివేసి తమ దారిని తాము వెళ్ళిపోయారు. కొంతసేపు గడిచిన తర్వాత ఈ మూడవ దొంగ వెనక్కి తిరిగి వచ్చి ఆ ధనికుడితో అంటాడు మాట, అయ్యో పాపం, మీరు ఎంతో దుఃఖంలో ఉన్నారు, మీకు చాలా ఇబ్బంది కలిగింది కదా, మిమ్మల్ని బంధ విముక్తుని చేస్తాను అంటూ ఆ మూడవ దొంగ ధనికుని కట్లు అన్నీ కూడా విప్పేసి అరణ్యాన్ని దాటించాడు. రహదారి సమీపంలోకి వచ్చిన తర్వాత ఆ దొంగ ధనికుడితో అంటాడు మాట, ఈ మార్గం గుండా వెళ్ళారంటే మీ ఇల్లు సులభంగా చేరుకుంటారండి అంటాడు. అప్పుడు ఆ ధనికుడు అంటాడు, నువ్వు కూడా తప్పకుండా నాతో పాటు రావాలి, నువ్వు నాకు ఎంతో ఉపకారం చేశావు, మా ఇంటికి నువ్వు వస్తే మేమంతా కూడా ఎంతో సంతోషిస్తూ ఉంటాడు. అందుకు ఆ దొంగ అంటాడు, లేదు లేదండి, నేను మీ ఇంటికి రావడం కుదరదు, పోలీసులు నన్ను పట్టుకుంటారు అని అంటూ ఆ దొంగ ధనికునికి దారి చూపించి తన దారిని తను వెళ్ళిపోతాడు. ఇప్పుడు మనం ఈ కథలో ఉన్న అర్థాన్ని చూసినట్లయితే, ఇతన్ని ప్రాణాలతో విడిచిపెట్టడంలో ప్రయోజనం ఉంది, చంపి పారేద్దాం అన్న మొదటి దొంగ తమో గుణానికి ఉదాహరణ. ఈ తమో గుణం ఏం చేస్తుంది అంటే మనిషి యొక్క వినాశనానికి కారణమవుతుంది. వినాశనమే ఇంకా తమో గుణం పెరిగితే. ఇంకా రెండవ దొంగ రజోగుణానికి ఉదాహరణ మాట. అక్కడ ధనవంతుణ్ణి చెట్టుకు వేసి కట్టినట్లే ఈ రజోగుణం ఏం చేస్తుంది అంటే ఈ సంసారంలో బంధించి వేసి వివిధ కార్యకలాపాల్లో చిక్కుబడేటట్లు చేస్తుందన్నమాట ఈ రజోగుణం. చివరికి భగవంతుణ్ణి పూర్తిగా మర్చిపోయేటట్లుగా చేస్తుంది.
ఇంకా మూడోది సత్వగుణం మాత్రం ఏం చేస్తుందంటే, ఈ మూడవ దొంగ కట్లన్నీ విప్పి దారి చూపించినట్లే ఈ బంధాల నుండి కొంతవరకు బయటకు తీసుకొచ్చి భగవంతుణ్ణి చేరుకునే మార్గాన్ని మాత్రం చూపిస్తుందన్నమాట. అంటే దయ, ధార్మికత, భక్తి ఇవన్నీ ఇటువంటి సుగుణాలన్నీ కూడా సత్వగుణం ద్వారా కలుగుతాయి. ఇంకా అది ఎటువంటిది అంటే ఈ సత్వగుణం మెట్ల వరుసలో ఆఖరి మెట్టు లాంటిది మాట. ఆఖరి మెట్టు దాటామంటే డాబా. డాబా అంటే అక్కడ పరబ్రహ్మం. ఆ పరబ్రహ్మమే మనిషి యొక్క స్వధామం, మన యొక్క నిజమైన స్థానం అదే. అయితే ఈ మూడు గుణాలకు కూడా అతీతుడు అవ్వనంత వరకు కూడా ఎవ్వరూ బ్రహ్మజ్ఞానాన్ని సంతరించుకోలేరు. బ్రహ్మజ్ఞానాన్ని సంతరించుకోవాలంటే త్రిగుణాతీతుడు కావాలన్నమాట. అంటే మూడు గుణాలకు కూడా అతీతం అవ్వాలి మనం. ఇవన్నీ చెప్పినప్పుడు ఆచార్యుడు వినంటారు, మీరు ఈరోజు ఎన్నో గొప్ప గొప్ప విషయాలు మాకు తెలియజేశారండి. రామకృష్ణుల వారు చాలా సందర్భాల్లో హాస్యంగా మాట్లాడేవారు అన్నమాట. ఇంత చక్కని మహోన్నతమైన ఉపదేశాలు ఒకవైపు ఇచ్చారు. ఆచార్యుడు అన్న మాటలకు రామకృష్ణుల వారు నవ్వుతూ అంటారు, భక్తుల స్వభావం ఎలాంటిదో తెలుసా? ఒక భక్తుడు మరొక భక్తుడిని కలుసుకున్నప్పుడు ఇలా అంటాడు, నేను మాట్లాడుతాను, నువ్వు విను, నువ్వు మాట్లాడినప్పుడు నేను వింటాను. నువ్వు ఆచార్యుడివి కదా, ఎంతోమందికి బోధిస్తూ ఉంటావు, నువ్వేమో పెద్ద ఓడలాంటి ఓడ వంటి వాడివి, మేమేమో ఏదో చేపలు పట్టే చిన్న చిన్న పడవల్లాంటి వాళ్ళు. ఇలా చెప్పేసరికి అందరూ కూడా గట్టిగా నవ్వుతారు. అందరికీ నమస్కారం.